Kolkata trainee doctor case మరవకముందే మహారాష్ట్రలో 4 ఏళ్ల వయసున్న బాలికలు లైంగిక వేధింపులకు గురి కావడం ప్రస్తుతం కలకలం రేపుతుంది. దీనిని నిరసిస్తూ బద్లాపూర్లో నిరసనకారులు రోడ్డెక్కారు. రైల్వే ట్రాక్లపై నిలబడి ఆందోళన చేశారు. మహారాష్ట్ర బద్లాపూర్లోని ఒక ప్రముఖ పాఠశాలలో ఈ ఘటన జరిగింది. 4 ఏళ్ల వయసున్న ఇద్దరు బాలికలు టాయిలెట్ రూమ్లో ఉండగా దానిని శుభ్రం చేసే వంకతో ఒక స్వీపర్ వారి వద్దకు వెళ్ళి అనుచితంగా ప్రవర్తించాడు. బయటికి ఈ విషయం చెబితే చంపేస్తానని బెదిరించాడు. దీంతో బాలికలు సైలెంట్గా ఇంటికి వచ్చారు. ఇంటికి వచ్చాక నొప్పిగా ఉందని తల్లిదండ్రులకు చెప్పడంతో అసలు విషయం బయటపడింది. ఈ ఘటనపై శుక్రవారం రాత్రి కేసు నమోదైంది. నిందితుడిని పోలీసులు అరెస్టు చేశారు. అయితే అరెస్టు సరిపోదని ఇలాంటి దుర్మార్గులను ఉరితీయాల్సిందేనంటూ స్థానికులు భగ్గుమన్నారు. ఈ రోజు ఉదయం నుంచి ఆందోళనలు చేపట్టారు. రైల్వే ట్రాక్లపై ఆందోళన చేయడంతో దేశవ్యాప్తంగా ఈ వార్త ప్రస్తుతం హైలైట్గా నిలుస్తుంది. ఈ ఘటనపై స్పందించిన బాలల హక్కుల జాతీయ కమిషన్ దర్యాప్తు కోసం ఒక టీంను బద్లాపూర్కు పంపుతున్నట్లు ప్రకటించింది. మరోవైపు మహారాష్ట్ర ప్రభుత్వం సైతం బాధ్యులకు కఠిన శిక్ష పడేలా చూస్తామని హామీ ఇచ్చింది.
हे बघा, उशीर होत चाललेला आहे. माझी आपल्याला पुन्हा विनंती, तुम्हाला जे अपेक्षित आहे ते सगळं होणार आहे. ज्या नराधमाने ही घटना केलेली आहे त्याला शिक्षा होणार आहे. या बाबतीमध्ये कुठेच दुमत नाही कोणाचं, हा तो कुठेही सुटणार नाही. आणि या जे जे दोषी शाळा प्रशासनाचे लोक आहेत त्यांना सस्पेंड केलेले, पोलीस अधिकारी कर्मचारी त्यांना याच्या पण सस्पेंड करते, आपण सस्पेंड करते, तिथले PI आहेत त्यांना पण सस्पेंड केलेलं आहे. आता अजून काय करता येईल?
We want justice.